అనాథలు, అనార్థులు, అభాగ్యుల సంక్షేమానికి కృషి చేస్తూ ప్రశంసలు అందుకుంటున్న social service centre director Father Tatapudi Emmanuel పుట్టినరోజు వేడుకలు సొసైటీ సమావేశ మందిరంలో ఘనంగా జరిగాయి. ఏలూరు పీఠాధిపతులు పొలిమేర జయరావు ప్రోత్సాహంతో ముమ్మరంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పేద విద్యార్థులు, పేదలకు, వృద్ధులకు సహాయ సహకారాలు అందిస్తున్న ఫాదర్ ఇమాన్యుయల్ను పుట్టినరోజు సందర్భంగా అనేక మంది శుభాకాంక్షలు తెలిపి అభినందించి సత్కరించారు. ఫాదర్ ఇమాన్యుయల్ చేసిన సేవలకు గుర్తింపుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి బెస్ట్ ఎన్జీఓ అవార్డు అందుకున్నారు. ఎస్సీసీ ద్వారా ప్రతి సంవత్సరం 1000 మంది బాలబాలికలకు విద్యను అందించడమే కాకుండా యువతీ యువకులకు నైపుణ్యంలో శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తూ మహిళలను గ్రూపులుగా ఏర్పాటు చేసి 20 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహకారం అందించి వారి ఆర్థిక అభివృద్ధిని బలోపేతం చేస్తున్నారు. సేవా కార్యక్రమాల్లో ముందుంటూ సమాజంలో ఆదర్శంగా నిలిచిన ఫాదర్ ఇమాన్యుయల్ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని శుభాకాంక్షలు తెలిపారు.
అలెక్స్ గారు, వారి పక్కన ఉన్న పెద్ద పాస్టర్ థామస్ గారు, విన్సెంట్ రీజనల్ యూత్ గారు, మీరు ఎలా అమెరికా నుంచి
రచించి ఆలపించింది.
వచ్చి స్టీవెన్ కేక్ కట్ చేస్తారు. ఒక నిమిషం సన్మానం చేసి కిందకి దిగండి. అరే విహాన్, అందరూ కుడి చేయి పైకెత్తండి. Happy birthday father.
పూజ్య తాతపూడి ఇమ్మానుయేలు గారు ఏలూరు పీఠం పీఠాధిపతులు మహాఘనత వహించిన జయరావు తండ్రి గారి ప్రోత్సాహంతో ఏలూరు పీఠం కోశాధికారిగా చేసిన సేవలను మెచ్చి ఇచ్చినటువంటి బాధ్యతలు.
ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేయడానికి మూల కారకులు మా యొక్క staff members. Staff members inside the office, అదేవిధంగా staff members outside the office in the field. మరి పేర్లు చెప్తే చాలామంది ఉన్నారు, దయచేసి అన్యతగా భావించుకోకుండా మరి చాలామంది మా స్టాఫ్ వారందరూ కూడా ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకున్నారు. మరి మా స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ మీ ప్రార్థనలు, మీ సహవాసము, ఫాదర్ గారు చాలా చక్కని పాయింట్ని హైలైట్ చేస్తారు. We are one family. ఆ ఫ్యామిలీ టుగెదర్నెస్, బిలాంగింగ్నెస్ని మనం అలాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.